Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఫ్రెండ్స్ మీకు నేను ఒక నాగులమ్మ టెంపుల్ను పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ నాగులమ్మ టెంపుల్ వరంగల్ డిస్టిక్ పరకాల మండలంలోని వరికోలు గ్రామంలో మా ఇంటి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇది మా మా ఇంటి పక్కకే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వదినమ్మ ఈ నాగులమ్మకు సేవ చేస్తుంది. ఈ ఫోటోలో కనబడుతున్నామే మా వదినమ్మ. ఈ నాగులమ్మకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ నాగులమ్మ దగ్గర ఏమి కోరుకున్నా తప్పకుండా అవుతాయి. ఇది మేము చిన్నప్పటి నుండి అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుండి పుట్ట ఇలాగే ఉంటుంది. నాగులమ్మ చాలా పవర్ఫుల్. ఇక్కడ మనం ఏమి కోరుకున్నా తప్పకుండా జరుగుతాయి. చాలామంది పిల్లల కోసమని, చదువుల కోసమని, ఉద్యోగాల కోసమని దూర ప్రాంతాల నుండి కూడా వస్తారు. ఈ నాగులమ్మ దగ్గర మనం కోరుకున్న ప్రతిదీ అవుతుంది. ఇది చిన్నగా నాలుగు రేకులు వేసి ఇలా చుట్టూ నాలుగు గోడలతో చిన్న టెంపుల్లా కట్టారు. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయ పనులకు వెళ్తారు, ఎప్పుడు సేవ చేయలేరు కదా. ఒక మంగళవారం శుక్రవారం మాత్రమే వదినమ్మ సేవలో ఉంటుంది. వదినమ్మకు మంగళవారం శుక్రవారము దేవుడు వస్తాడు. అక్కడ మనకేమైనా ఇబ్బందులు ఉన్నా అడిగినా కూడా తను చెప్తుంది. గర్భం కాని వాళ్ళు అయితే చాలామంది వెళ్ళారు. చాలామందికి గర్భఫలమైంది. చదువుల విషయంలో కానీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఈ నాగులమ్మ చాలా చాలా పవర్ఫుల్ నాగులమ్మ. ఈ నాగులమ్మను మనం ఏం కోరుకున్నా తప్పకుండా అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్నగానే ఉంది టెంపుల్. లోపల ఇలా నాగులమ్మ ఫోటో ఉంటుంది. ఫోటో చుట్టూ మొక్కిన వాళ్ళు ఇలా అవి మొక్కినవి వాళ్ళు ఏమేమి మొక్కుకున్నారో అవి పెట్టుకుంటారు. ఇలా బట్టలు కానీ పండ్లు కానీ ఇలా ఒడిబియ్యం అని కుడుకలని ఇలా చీరలు కానీ గాజులు కానీ వాళ్ళకి వెళ్ళిన మిర్చి కానీ వాళ్ళకి వెళ్ళిన వడ్లు కానీ వాళ్ళు ఏవేవి వాళ్ళకు ముందుగా వస్తాయో అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మొక్కుకుంటారు. ఇగో ప్రత్యేకంగా స్పెషల్ ఏంటంటే ఇగో ఈరోజు రెండు రోజుల ముందు ఇటు పక్కకు ఒక మూడు చిన్న పుట్టల్లాగా పెట్టాయంట. మహాశివరాత్రి రోజు ఇలా చిన్నగా మూడు పుట్టలు పెట్టాయని అక్కడ చాలా సంతోషపడుతున్నారు. ఎప్పుడైనా మీరు కూడా చూడాలనుకుంటే ఈ నాగులమ్మ టెంపుల్కి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా తీరుతాయి ఫ్రెండ్స్. మరొకసారి ఇది వరంగల్ డిస్టిక్ వరికోలు గ్రామంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద టెంపుల్ ఏం కాదు, చిన్న టెంపులే. కానీ ఇక్కడ నాగులమ్మ చాలా పవర్ఫుల్. మనం ఏం కోరుకున్నా అవుతాయి. ఇలా కోరుకున్నవి అయిన తర్వాత ఇలా ఒడిబియ్యం కానీ పోస్తారు వదినమ్మకు. వాళ్ళు అనుకున్నవి అయితే ఇలా ఒడిబియ్యం పోస్తారు, ఇలా పుట్టు వెంట్రుకలు ఇస్తారు, ఇలా బట్టలు అన్నీ సమర్పించుకుంటారు. వాళ్ళు మొక్కిన మొక్కులు తీరిస్తేనే తీరితేనే ఇలా వచ్చి సంతోషంతో ఇలా పుట్ట చుట్టూ ఇలా చేసి అన్ని పెట్టి మొక్కి వెళ్తారు ఫ్రెండ్స్. మీరు కూడా వీలైతే దగ్గర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా శుక్రవారం మంగళవారం అయితే పూజ.